అనంతపురం జిల్లా కేంద్రంలో శనివారం మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు స్థానిక అనంతపురం జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ నందు ఇంజనీరింగ్ కళాశాల N S S coordinator doctor G Mamata ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన విద్యార్థినులతో కలిసి స్వచ్ఛత హీ సేవ క్యాంపెయినింగ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్లో భాగంగా అనంతపురం రైల్వే స్టేషన్ పరిసరాలందు విద్యార్థినులంతా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా N S S coordinator doctor G Mamata మాట్లాడుతూ, స్వచ్ఛత సేవా కార్యక్రమంలో భాగంగా నేడు అనంతపురం రైల్వే స్టేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బాటిళ్లను సేకరించడం జరిగిందన్నారు. అదేవిధంగా రైల్వే స్టేషన్ పరిసరాల్లో కూడా శుభ్రం కూడా చేయడం జరిగిందని N S S coordinator doctor G Mamata పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో railway station master M Ashok Kumar, J N T U యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థినులంతా కూడా ఈ స్వచ్ఛత సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.